అందరికీ హాయ్ అండి. pedana పట్టణంలో శ్రీ పైడమ్మ తల్లి అమ్మవారి సంబరాలు అయితే అండి మొదలైనాయి. కాపుల వీధి నుంచి పదకొండు సిడిబళ్ళుతో కూడా ఇక్కడ ఊరేగింపుతో సంబరాలు అయితే ఇక్కడ మొదలైనాయండి. చాలా బాగా కూడా చేస్తున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా దీంట్లో అద్భుతంగా కూడా నిర్వహిస్తున్నారు ఇక్కడ. ఇక్కడ అలాగే లేడీస్ కూడా డ్యాన్స్ కూడా వేస్తున్నారండి. చాలా బాగా కూడా ఇక్కడ చేస్తున్నారు. అలాగే ఇక్కడ నుంచి సిడిబళ్ళు అన్నీ కూడా అండి pedana బస్ స్టాండ్ సెంటర్ దగ్గర గల ఆంజనేయ స్వామి దేవస్థానం దగ్గర నుంచి తిరుగుతాయండి. ఏ సిడిబండి అయినా సరే ఇక్కడ వరకు కూడా వచ్చి తిరిగి అలానే అమ్మవారి దేవస్థానానికి అయితే చేరుకుంటాయండి. ఇవన్నీ కూడా సిడిబళ్ళు అండి. పదకొండు సిడిబళ్ళు కాపుల వీధి నుంచి అండి pedana. ఇక్కడ నుంచి అమ్మవారి దేవస్థానానికి వెళ్తాయండి. ఇదిగోనండి, ఇదేనండి పైడమ్మ తల్లి అమ్మవారి దేవస్థానము. ఈ దేవస్థానము చుట్టూ కూడా తిరుగుతాయండి. అప్పుడే కంప్లీట్ అవుతుందండి. అలాగే ఈ ఈ సంబరాలు జరుగుతున్నాయండి. చాలామందికి కూడా తెలియదండి. ఈ వీడియో ద్వారా తెలుసుకుని అలాగే చాలామందికి కూడా షేర్ చేయండి అండి. ఈ సంబరాలు చాలా అద్భుతంగా కూడా నిర్వహిస్తారు. andhara pradesh నలుమూలల నుంచి కూడా ఈ సంబరాలకి హాజరవుతారు. అలాగే ఈ వీడియో యొక్క ఫుల్ వీడియో లింక్ కావాలంటే మీకు కింద ఇస్తున్నాను, క్లిక్ చేసి చూడండి.